ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
రేపు మేము ఎమ్మెల్యే గారు వస్తారన్నా రేపు?
రావచ్చు రేపు ఎంపీ గారు అన్న.
కొంచెం నాకు ఎందుకంటే
SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఆహా,
ఆయన సార్ చేపిస్తా వీడియో బాగుంటుంది కూడా టికెట్ వస్తుంది పెడదాం, సబ్ జూనియర్ మీకు పెడదాం, మీరున్నారు. ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ చేశాను
ఈ సంవత్సరం
ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి పందెం పెట్టాడు కదా.
లాక్డౌన్ అయిపోయిన తర్వాత సెంటిమెంట్ మనకి.
అప్పుడు రూమ్ ఇచ్చింది నేనే.
ఆ,
ఆ మొక్కజొన్న కొరలోడు కాడ
ఆ, అవును.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కట్టేవా? ఆ, నేను ఆ టైంలో రాలేకపోయా, జ్వరం వచ్చి నేను రాలే, లాస్ట్ వచ్చాను.
అమ్మా నేను మొన్న శివరాత్రి. ఆయనకి పో, మైక్ ఆయనకి.
ఏంటంటే మన పల్నాడు ప్రాంతం కదా,
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
కొత్త వెంకటేశ్వరరావు.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏది పడితే అది వచ్చి చేస్తుంది. ఫస్ట్ రెండు వేల ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకళ్ళు వచ్చారు, తర్వాత ఇద్దరు వచ్చారు.
పోయిన సంవత్సరం కూడా ఇద్దరు వచ్చింది.
ఇద్దరే సంవత్సరం కుదరదు.
రెండు సంవత్సరం ఇద్దరు వచ్చారు. ఇద్దరు వస్తే ఒంగోలు పిలిచి వాళ్ళే ఇచ్చారు. ఒక పిల్లగాడు వస్తే ఆ పిల్లగాడికి ఒక
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్విఎస్ బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఇప్పుడు ఇంతమంది లైవ్ పెడితే ఏం దొరుకుతుంది? వీడియోలు తెస్తున్నా అన్న. ఇవి అయితే నువ్వు యాభై అరవై సంవత్సరాలు నీకు చెబుతారు వీడియోలు. ఇప్పుడు మనం మన దగ్గర తీసినవి రెండు వేల ఇరవై మూడులో ఉన్నాయి చూడు, అసలు ఎంత చక్కగా ఉన్నాయి అనుకున్నా. ఆరు పళ్ళు అయినా కానీ బాగున్నాయి.
వెంటనే ప్రదర్శనలో విజేతలైనటువంటి రైతు సోదరులకు వెంటనే బహుమతులు కూడా బహుకరిస్తారండి.
అయ్యే మనకు గుర్తు అందమైన.
విజేతలు అందుబాటులో ఉండాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నాలుగు పళ్ళు. ఇదిగోండి రెండు వేల ఇరవై రెండు నేను తీసిన వీడియో మన కోర్టు. ఇదే కెమెరా. డేట్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేను మన కోర్టు చూడు.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రికార్డు కూడా ఉంది. బోరెడ్డి కేశవయ్య ఆ రోజు మనుగు ఉమాదేవి గారితో వీడియో కూడా ఉంది. రెండు వేల ఇరవై బాగుందా ఛానల్?
ఈ యూట్యూబ్ కూడా రాకూడదు. ఒక్కళ్ళు రాస్తే కత్తి వచ్చినందుకు ఉపయోగం ఉంది సార్.
వాటికి ఆర్కే వాళ్ళకి ఉంటుంది కొద్ది పోటీ. పుచ్చకాయలు వాళ్ళు వస్తారు.
ఆర్కే వాళ్ళు కూడా
ఉం?
చెప్తున్నారు.
ఆర్కే వాళ్ళే
ఇవి కూడా ఏడా అంటే ఇంక రెండు ఒక్కసారి ఎత్తుకొని పోతాం.
అవి ఉన్నాయి. మళ్ళీ కొల్లిపరి ఉన్నాయి జాత ఇప్పుడు వస్తున్నాయి ఆరు పళ్ళను కేటగిరీ వాళ్ళే మన కలసపాడులో ఫస్ట్ కొట్ల అందులో.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుక రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది నిమిషములు ఉన్నది.
ఆకలి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
శ్రీకాంత్ దా. ఛార్జింగ్ ఉందా?
పవర్ బ్యాంకా?
ఉమ్. ఇదిగో నైట్ పూట ఇట్ట వస్తుంది కెమెరా.
అంటే మళ్ళీ ఎప్పుడు అప్లోడ్ చేస్తావు దీన్ని?
ఈ టైం లేదు, సిగ్నల్ ఉంటే కొట్టేద్దాం కానీ సిగ్నల్ లేదుగా. నడుము నొప్పులు వస్తున్నాయి. రాత్రి బండి తోలి వచ్చాను కదా, బాగా నిలబడి నిలబడి నడుము నొప్పులు వస్తున్నాయి. ఎల్లుండి అప్లోడ్ చేస్తాను.
ఎల్లుండి అన్నీ అన్నీ అప్లోడ్ చేస్తావా? రేపు లైవ్ పెడతావా?
ఒక్కొక్క రోజు రెండు రోజులకు ఒక ఒక విభాగం, రెండు రోజులకు ఒక విభాగం. అంటే అలా పది జతలు వచ్చినాయి కదా, అవి రెండు రోజులు పడుతుంది. లేదు, ఎంతమంది పెడితే ఆడినాను
ఆయన ఓనరు.
నేను సపరేట్గా వీడియోలు తెద్దామని తెస్తున్నా.
అంతేలే.
ఆ,
అన్నీ వస్తాయి వారం చూస్తారు.
ఎంతమంది చూస్తారు?
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఏదైనా డౌట్ ఉంటే పోయేటప్పుడు అడుగు, చేసి చేసిపో చేసిపోతాను.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగు.
తన జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఈ జతతో ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే విజేతలకు ఏడుగురికి కూడా బహుమతులు బహుకరిస్తారంటే విజేతలు అందుబాటులో ఉండాలి, వెంటనే బహుమతులు బహుకరిస్తారు.
కెమెరాతోనే కదా
దీంతో దీంతో తీసింది ఫోన్తో.
పది సెకండ్ దీనిలో రికార్డ్ అయితే తీసిపోతుందా? స్లో మోషన్ చేసినావు కదా.
ఫోటోలు
ఎస్ ట్వంటీ అల్ట్రా అంటే అల్ట్రా మోడలే, అల్ట్రా మోడల్
సరిగ్గా వాడకు వాడితే బాగుంటుంది.
బాగుంటుంది, లైవ్ బాగుంటుంది.
ఇదిగో దీనికి
మోడల్
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గ్రూప్ బాగా మెయింటైన్ చేస్తున్నా గ్రూపు,
గ్రూపా?
వాట్సాప్ గ్రూప్ ఉంది, ఫార్మర్ జంక్షన్ గ్రూప్ ఉంది.
ఏం గ్రూప్?
చూడు నాన్న, ఇది జూమ్, ఇది తగ్గించా, ఇట్లా ఇట్లా అంటే తగ్గిద్ది, ఇట్లా అంటే పెరుగుద్ది.
Okay okay.
ఈ జతతో వెంటనే పోటీలు పూర్తవుతాయి, బహుమతులు కూడా బహుకరిస్తారండి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఆహా
ఆగిద్ది ఒక త్రీ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ ఆగి మళ్ళీ కంటి.
మళ్ళీ కంటిన్యూ వస్తుంది కదా, అదే వీడియోలోనే ఉంటుంది కదా అట్లే.
ఆహాహా
డైరెక్ట్ కెమెరాతో లైవ్ పెట్టచ్చా? కెమెరాతో లైవ్
అమ్మో పగిలిపోతాయి లెన్స్, ఆ లెన్స్ వేరు ఈ లెన్స్ వేరు.
ఐదు వందలు
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి, ఐదు నిమిషములు ఉన్నది.
ఇక్కడ నైట్ ఈయనే
స్నానం చేసి పడుకున్నా.
కరత కొట్టకూడదు.
చేయాలి. నేను తిన్నాను మామ, అది కూడా తిన్నా.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో SVS బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఏగో బాగుంది మరి, ఏ గిత్త ఏగో
ఏం లేవు కొప్పురావు సిఎస్
ఉహు. ఉమ్.
నీది ఛానల్
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆయన అసలు పేరు ఏం పేరు?
ఆజాదు.
కాదు, అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్.
ఆనందనే నరసింహన్నయ్య నరసింహన్నయ్య
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్విఎస్ బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఇందాక వచ్చింది గరకపాటి లక్ష్మి గరకపాటి లక్ష్మి.
ఉమ్.
మూడు నిమిషములు ఉన్నది.
ఏం చేస్తుంది ప్లాంట్ చదువుతుంటే పిల్లలతో జోబు వేసుకుంటాం.
ఆ పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. సాయంకాలం కూడా భోజనం ఏర్పాటు ఏర్పాటు చేశారండి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు, వారి సహాయకులకి, భక్తులందరికీ కూడా అడిగప్పల వాస్తవులు సిరిమామిల్ల కృష్ణవేణి గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త ఆదినారాయణ గారు ఏర్పాటు చేశారు. అడిగప్పల వాస్తవులు వారికి ధన్యవాదములు.
నాని మా ఇంటి దగ్గర ఇల్లు.
మీదా ఇద్దరు పక్కనే ఐదు కిలోమీటర్.
ఉమ్, ఎద్దులు ఐదు కిలోమీటర్లు.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఇంకా లేదా చివరితే కష్టం.
అన్నా ఇది టీవీలో వస్తుందా?
Raja Ongole.
ఇప్పుడు లైవ్ జరుగుతుందా?
ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి ఏడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే.
నందన
కర్ర కర్ర తీసుకెళ్ళి త్వరగా.
అన్నా
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
క్లారిటీ అది జూమ్ చేసిన.
ఈ రౌండ్ లో నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
లేదు, సమయం పూర్తయినది.
సమయము పూర్తయినది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో SVS bulls సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత లాగిన దూరము మూడు వేల ముప్పై మూడు అడుగుల ఒక అంగుళము. మూడు వేల ముప్పై మూడు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి గ్రేస్కింగ్ లేదు.